చివేత నుంచి ములిచి తిరుగుబాటు మనదిరా ఆత్మనాదమాయుధమై అంతు చూడమందిరా కాగడా చితిని వెలిగిస్తుందని ఓటు వేసె నీ చెయ్యేటు వేస్తుందని ఆత్మగౌరవా అమ్మడా సన్నా సాధ్యమని చూపర తెలుగోడా 就。 కదలిరా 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 రా నూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకని ఉపదేయది దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రాదాదా ఈ కలి ఆ కలికి చాలు తెలుగు జాతి తిరుగుబాటు లేకితోనే వదలు కదలి दलिभा कदलिरा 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 అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా అప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా నిజం అబద్ధాలను ఇంతైనా పోచుతావా గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్ లేకుండా చేస్తున్నాడు మనకు కదలి రా కదలి రా కదలి రా కదలి కాదు తెలుగు దేశ సర్కార కదలి కదలి రాతి జీవేత నుంచి ములిచి తిరుగుబాటు మనదిరా ఆ కళ